నమస్తే, welcome to OK T V. So ప్రస్తుతం నా ముందు గంటి SumathiDevi గారు ఉన్నారు. యాదగిరిగుట్ట శ్రీ నరసింహస్వామి బ్రాహ్మణ నిత్య అన్నదాన ట్రస్ట్ చైర్మన్, అలాగే సోషల్ యాక్టివిస్ట్, సామాజిక వక్త. సో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇటీవల ఈ శివాజీ గారి అంశం పెద్ద చర్చనీయాంశం అవుతా ఉంది బయట. మొత్తం మీడియా సంస్థలన్నీ కూడా ఇప్పుడు అదే పనిలో అసలు నాన్వేషణ చేసిన వ్యాఖ్యల గురించి కావచ్చు, శివాజీ గారు చేసిన వ్యాఖ్యల గురించి కావచ్చు, కొంతమంది ఆయన చేసిన వ్యాఖ్యని తప్పుపడుతున్నారు, కొంతమంది ఆయనకి సపోర్ట్గా కూడా నిలుస్తూ ఉన్నారు. సో అనసూయ లాంటి వాళ్ళు దీని మీద స్పందిస్తూ వాళ్ళు కూడా కొన్ని కామెంట్ చేశారు. దీని మీద పూర్తి వ్యతిరేకత కూడా ప్రజల్లో కనపడతా ఉంది అనసూయ గారి మీద. ప్రస్తుతం ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇటీవల ఐబొమ్మ రవి గురించి కూడా ఒక వీడియో చేయడం జరిగింది మేము. ఆమె కూడా ఆమె విషయాలన్నీ కూడా చాలా కీలకంగా పంచుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒకసారి మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి పవన్ గారు.
సో అంటే చాలా నాకు తెలిసి ఒక రెండు మూడు రోజుల క్రితమే ఈ వీడియో చేయాలి, మీరు ఢిల్లీలో ఉన్నారన్న తర్వాత ఇంకసారి వచ్చాక మాట్లాడదామని ఆగిన. అసలు ఏంటి శివాజీ గారు చేసిన వ్యాఖ్యలు? ప్రధానంగా ఆయన చెప్పేది డ్రెస్ సెన్స్ గురించి. మీరు గతంలోనే దాని గురించి మాట్లాడారు, కానీ శివాజీ గారు లేవనెత్తిన తర్వాత ఇది కొంత వైరల్ అయ్యింది.
మాట్లాడాం.
దాని మీద చాలామంది విమర్శలు చేస్తున్నారు, కొంతమంది స్వాగతిస్తూ ఉన్నారు. మీరు ఏం చెప్తారు దీనికి?
ఓకే టీవీ ప్రేక్షకులందరికీ కూడా సవినయంగా నమస్కరిస్తున్నానండి. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఓకే టీవీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అయితే ఈ సమస్య అనేది అది మనం అనుకుంటే సమస్య అవుతుంది అంటే చిన్న చిన్న సమస్య ఇది. అయితే శివాజీ అనే వ్యక్తి ఆడవాళ్ళని కోసం చేయడానికి అసలు ఎవరు అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఒక వర్గల్ లాంగ్వేజ్గా రెండు మాటలు మాట్లాడాడు మాట్లాడాడు సారీ చెప్పాడు, అంతవరకు ఓకే అందాం. అంటే అది కూడా ఒక అంతకు నేను ఏకీభవించాను. ఎందుకంటే ఒకళ్ళ తిప్పి సారీ చెప్తే అది కరెక్ట్ కాదు కదా. అందువల్ల శివాజీని కూడా మనం తప్పు పట్టొచ్చండి. ఎందుకంటే మహిళల గురించి ఏ మగాడికి మాట్లాడే అధికారం లేదు first of all. Next సెకండరీలోకి వెళ్తే కనుక మనం సారీ చెప్పాడు కొంచెం క్షమించేసాం అనుకుంటే కనుక, మరి ఆడవాళ్ళ డ్రెస్ల గురించి మాట్లాడాడు, ఒక అన్నలా మాట్లాడాడు, అంతకి మనం ఓకే అనుకోవచ్చు, పర్లేదు శివాజీ నువ్వు ఫస్ట్ అట్లా మాట్లాడినా నిన్ను క్షమించాం, ఓకే సారీ చెప్పావు కూడా. ఇట్లా మాట్లాడినప్పుడు మరి ఎవరి పేరు అతను ప్రస్తావించలేదు. ఆడవాళ్ళ గురించి డ్రెస్ల గురించి మాట్లాడినప్పుడు మరి గుమ్మడికాయల దొంగ అంటే నేనున్నానంటూ మరి అనసూయ ఎందుకు వైరల్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు. అమ్మ అనసూయ, నీకు శతకోటి నమస్కారాలు. నువ్వు ఒక సామాజిక వర్గానికి చెందిన దానివి. అది నేను ఏ సామాజికం అన్నది నేను చెప్పట్లేదు, నీకు తెలుసు. ఎందుకంటే ఒక ఆడపిల్లలు ఈ రోజుల్లో డ్రెస్సింగ్ విషయంలో ఉండాలి అంటే మనం బయటికి ఇంట్లో ఎలా అయినా ఉండు, నువ్వు ఇంట్లో ఇంట్లోనే ఎవరు అడిగేవాళ్ళు ఉండరు. అయితే ఇంట్లో ఏ అత్త మామ మొగుడు కండిషన్ పెడతాడు ఆడలాగా అట్లా దాన్ని స్వేచ్ఛ అంటారు.
అవును, నీ మొగుడు వచ్చి నువ్వు ఆరైందంటే బయటికి వెళ్ళదు, ఇంట్లో ఉన్న దాన్ని స్వేచ్ఛ అంటారు తప్ప బయట బట్టలు వేసుకుని తినడం చూపిస్తే దాన్ని స్వేచ్ఛ అనడం అనసూయ. నువ్వు మరో మరోలా అనుకోకు, నేను నీకు మంచి కోరి ఒక అక్కలాగా చెప్తున్నా. నాకు ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్, నీకు ఫార్టీ ఇయర్స్, మన ఇద్దరికి ఫోర్టీన్ ఇయర్స్ డిఫరెన్స్ ఏజ్లో ఒక సొంత అక్కలాగా పెద్దక్కలాగా నీకు చెప్తున్నాను విను తల్లి. ఇద్దరు పిల్లల తల్లివి నువ్వు. నీ పార్ట్స్, ప్రైవేట్ పార్ట్స్ ఎప్పుడు కూడా మనం బహిరంగంగా చూపేంత భగవంతుడే మనకిచ్చిన వరం అది. ఏది ఎప్పుడు చూపించాలో అప్పుడు భర్త దగ్గర రూమ్ లో ఉన్నది వేరమ్మా, బెడ్రూమ్ లో బయట ఉన్నది వేరు అనసూయ. ఇంకోసారి నువ్వు ఇట్లా వీడియోలు చేసి బయట పెడితే పబ్లిక్ మిస్యూజ్ వెళ్తుంది, ఇవన్నీ రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్ళి నీలాగా నలుగురు తయారవుతారంటే అందరూ నిన్ను బయటకు వస్తే చెప్పు తీసుకొని కొడతారు తప్ప ఇంకోటి ఉండదు అక్కడ.
అప్పుడు మా, మా వాళ్ళు మా ఇష్టం అనే కాడికి మాట్లాడుతా ఉన్నా. ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో మేము ఇలాగుంటేనే అవకాశాలు వస్తాయి, మేము ఇలాగే ఉండాలి, అయినా ఇది మా శరీరం మా ఇష్టం, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడడానికి వీలు లేదు అని ఆమె వీడియో పెట్టి వీడియోలో చెప్తుంది అదే.
చెప్తాను. అయితే పవన్ గారు అట్లా అనేకు అనసూయకు లేదు.
ఉమ్.
నీ వాళ్ళు నీ ఇష్టం అంటే నీ వాళ్ళు చూడాల్సిన అవసరం మాకేంటమ్మా? మా పిల్లలు పాడైపోతారు నిన్ను చూస్తే. నీలో మంచి చూపించు, మా పిల్లలకి నేర్చుకుంటారు. అరే పలానా అనసూయ ఉందిరా, ఆమె పలానా వర్గానికి చెందిన అమ్మాయి, ఆమెను చూసి నేర్చుకుంటారని మేము చెప్తాం. సరే, చాలా మంది మేము మా ఇష్టం అంటున్నావు కదా, ఇంతకుముందు సినిమాలు వచ్చాయి, సినిమాలో ఇట్లా ఉన్నాయా? ఇప్పుడు కొంచెం సినిమాల్లో కూడా కొంతమంది డ్రెస్సులు ఎంత బాగుంటాయి, నీట్గా, చాలా నీట్గా ఉంటాయి. ఒకప్పుడు హీరోయిన్లు డ్రెస్సులు అంటేనే వాళ్ళు అసలు ఎంత నీట్గా సినిమా వాళ్ళు అంటే తిట్టుకుంటున్నారు ఇప్పుడు ఈ మధ్య పిల్ల. అప్పుడు ఒకప్పుడు సినిమాలు అంటే అబ్బా పలానా సావిత్రిని చూసి నేర్చుకోవాలి, జమునను చూసి నేర్చుకోవాలి, లేదంటే ఇంకా ఈ మధ్య కాలంలో కూడా కొంతమంది హీరోయిన్స్ ఉన్నారు, వాళ్ళు ఇట్లా అశ్లీలతకు పోయే డ్రెస్సులు అసలు వేసుకోరు. ముందే చెప్తారు ప్రొడ్యూసర్ డైరెక్టర్తో, మాకు ఇట్లా ఉండదండి, మేము ఇట్లుంటేనే నటిస్తాం, లేకుంటే లేదు. అలా చెప్పిన వాళ్ళు వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు, పేర్లు చెప్పట్లేదు నేను, ఎందుకంటే బాగుండదు కాబట్టి. అలా కొంతమంది హీరోయిన్లు కూడా ఈ రోజుల్లో కూడా మనకి ఇట్లాంటి డ్రెస్సులు వేసుకొని వాళ్ళే చాలా మంది ఉన్నారు. వాళ్ళు ముందే నిర్మాతలకి హీరోలకి కండిషన్స్ పెడుతున్నారు, చూడండి నేను ఇలా డ్రెస్ ఉంటే నేను చెయ్యను అని చెప్పి. అలా రీసెంట్లీ మెయిన్ ఫేమస్ హీరోయిన్ చెప్పింది ఈ మధ్య కాలంలో.
ఉమ్.
అట్లాంటి వాళ్ళ తనలను నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక రెండు సినిమాలు నటించావు, జబర్దస్త్లో యాంకరింగ్ చేసావు, ఆ డ్రెస్సులను చూసి ప్రతి ఒక్కరు తిట్టుకునేవాళ్ళు నిన్ను. మరి నీకు అలాంటిది ఈ డ్రెస్సులు ఇట్లా చేస్తున్నావు అంటే మరి దీని వెనకాల నీ తెలివితేటలు ఏమైపోయినా? నువ్వు చదువుకున్నావు, ఎడ్యుకేటెడ్. అవునబ్బా ఒక పల్లెటూరు అమ్మాయి వచ్చింది తెలీదు, కొన్ని సినిమా మోస్తూ వచ్చిందని కాదు, హైదరాబాద్లో పుట్టి పెరిగావు, ఎడ్యుకేటెడ్, మరి ఇద్దరు పిల్లల తల్లివి, పైగా నీ కొడుకే ఇట్లా అన్నారని చెప్పి చెప్పావు నువ్వు, అట్లాంటప్పుడు నువ్వు మారాలి కదా. కనీసం వాళ్ళ పిల్లలు కూడా ఏమనుకుంటారు, మన తల్లిదండ్రులు ఎట్లా ఉంటే పిల్లలు అట్లా తయారవుతారు. మరి నువ్వు పిల్లలకి ఏం నేర్పిస్తున్నావు, ఏమి ఇస్తున్నావు వాళ్ళకి? నీ పిల్లలకి మెసేజ్ నీ నుండి అంటే ఇట్లా ఉండమని ఇస్తున్నావు నీ పిల్లల్ని. ఇద్దరు మగ పిల్లలే కావచ్చు నీకు, అయినా సరే వాళ్ళకి ఏమి ఇస్తున్నావు మెసేజ్ నువ్వు? సో అలా కరెక్ట్ కాదు.
ఇప్పుడు ఈ సినిమాల ప్రభావం పబ్లిక్ మీద ఎక్కువ పడుతుందా? అంటే ఇప్పుడు ఎవరైతే సినిమాలు చూసి చాలా మంది బయట కూడా ఈ కల్చరే మన కల్చర్ అన్న కాడికి తయారైన పరిస్థితి. ఇప్పుడు అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, ఈ కల్చరే మన కల్చర్ ఇదేనేమో అనే కాడికి ఈ డ్రెస్సులు ఇట్లానే వేసుకోవాలేమో, లేదా ఇట్లా ఉంటేనే మనల్ని జనం గుర్తిస్తారేమో, ఈ ఈ కాన్సెప్ట్ కూడా ఇప్పుడు బయట కూడా జర కనపడతా ఉంది కదా, సినిమాల వరకే కాకుండా.
అవును అవును. ఇప్పుడు అది కాదు ప్రవణ్, ఇప్పుడు మనం ప్రవీణ్ పవన్, ఇప్పుడు మనం సినిమా వెళ్ళ వెళ్ళాము అంటే సినిమా వాళ్ళని కాబట్టి ఇప్పుడు మామూలు పబ్లిక్ కూడా అట్లా ఇమిటేషన్ చేసే అవకాశం ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ వల్గర్ డ్రెస్సులు వేస్తేనే సినిమాలు ఇట్టుకోవు.
ఉమ్,
కొన్ని సినిమాలు ఉన్నాయి, పేరు చెప్పను నేను. కొన్ని సినిమాలు ఎట్లా ఉన్నాయంటే వాళ్ళు హీరోయిన్లు ఎంత కట్టు బొట్టు వేసుకొని ఉన్న సినిమాలు ఎంత బాగా హిట్ అయినాయి. ఈ మధ్య కాలంలోనే వచ్చినాయి రెండు కోర్టు సినిమా.
ఉమ్,
కోర్టు సినిమాలు ఏమన్నా ఉందా అసలు? ఏమీ లేదు. నాని ప్రొడ్యూసర్, దానికి ఎంత బాగా తీశారు అందులో.
అవును.
అందులో ఏమైనా డ్రెస్ల గురించి వచ్చిందా? రాలేదు. మరి అట్లాంటి సినిమాలు హిట్ అవుతున్నప్పుడు నీ డ్రెస్ల విషయాలు
ఇప్పుడు హనుమాన్ సినిమాలో కూడా హనుమాన్ సినిమాలో కూడా అశ్లీలత ఏం లేదు కదా.
హనుమాన్ సినిమాలో కూడా చాలా బాగుంది, ఏం లేదు. అట్లాంటి అప్పుడు మరి నువ్వు ఈ సినిమా ఇట్లా ఎక్స్పోజింగ్ చేస్తేనే సినిమాలు హిట్ అవుతున్నావు అనేది దానికి సినిమా వాళ్ళందరూ కూడా ఇక ముందు చెక్ పెట్టాల్సిందే. ఇంకా నన్ను అడిగితే గనక నేను కూడా చాలా మందికి మెసేజ్ పంపిస్తూ ఉంటాను, ఎక్స్పోజింగ్ సినిమాలు ఎవరు చూడకండి, మంచి సినిమాలే చూడండి. ఎందుకంటే మనం పోయి డబ్బులు ఇచ్చి సినిమా హాల్లో కూర్చుంటాం, ఏదో మంచిగా చూస్తాం. భార్య పిల్లలు ఒక ఫ్యామిలీతో సినిమాకి వెళ్తున్నామంటే సినిమాలు ఎంత బాగుంటే మనం చూస్తాం సినిమాలు. సో అందుకని ఎక్స్పోజింగ్ సినిమాలు అనేవి హిట్ అవ్వవు. ఈసారి ఏంటంటే ఎక్స్పోజింగ్ అనగానే ఆ సినిమాలకు ఫ్యామిలీతో ఎవరు వెళ్ళరమ్మా.
ఉమ్,
సో అది రాంగ్ ఇన్ఫర్మేషన్, అది చాలా పొరపాటు ఆ సినిమాల.
ఉమ్. ఇప్పుడు బయట కూడా కల్చర్ మనం చూస్తున్నాం కదా, మీరు కూడా యాజ్ అ ఉమెన్గా మీరు కూడా చూస్తూ ఉంటారు. ఈ బయట కల్చర్ ఎట్లా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో? కనీసం చీర కట్టుబొట్ట అనేది కొంతవరకు యా, ఏమంటారు దాన్ని, వెనకాతలకు వెళ్ళి ఆ, ఆ, వెళ్ళిపోయే పరిస్థితి కనపడతా ఉంది.
మంగళ
ఇప్పుడు అంతా డ్రెస్సెస్, జీన్స్, టీ షర్ట్లు లేదా స్కర్ట్లు, చేతిలో సిగరెట్టు, మందు ఇవే కనపడతా ఉన్నాయి కదా లేడీస్ విషయంలో కూడా. ఏం చెప్తారు దీనికి?
ఇప్పుడు ఈ డ్రెస్ల విషయంలో అండి మన హిందుత్వం కానివ్వండి, మళ్ళీ మన కుటుంబంలో మన మన హిందూయిజాన్ని నమ్మే వాళ్ళు ప్రతి ఒక్క, ఎందుకు ముస్లిమ్సే మన మనల్ని అనుకరిస్తున్నారు.
అవును, అవును,
ముస్లిమ్స్ మనం ఓల్డ్ సిటీకి వెళ్తే వాళ్ళు చుడిదారులు ఒంటి నిండా ప్లస్ బొరక దాంట్లో బయటికి రారు వాళ్ళు.
ఉమ్, అవును,
మన మనల్ని చూసి కూడా డ్రెస్సెస్ నేర్చుకుంటున్నారు వాళ్ళు.
అవును.
అమెరికా వాళ్ళు కానీ బయట దేశాలు కానీ మనల్ని చూసి అనుకరిస్తున్నారు. కట్టు బొట్టు చీర కానివ్వండి, మనం బయటికి వెళ్ళామంటే ప్రతి ఒక్కరు అమ్మ నమస్కారం అమ్మ బాగున్నారా వచ్చి కూర్చోండి అనాలి. ఎందుకంటారండి వాళ్ళు? మన డ్రెస్సుని బట్టి. అంటే ఫస్ట్ మనం చూడగానే మంచి లుకింగ్ ఉంటుంది మనకి. ఆ లుకింగ్ని బట్టి హిందూ స్త్రీలని మరి గౌరవిస్తూ ఉంటారు. మన సమాజంలో కూడా మరి సినిమా వాళ్ళు కానివ్వండి, ఈ అనసూయ లాంటి వాళ్ళు కానివ్వండి, మచ్చు తనకల్లాగా మిగిలిపోతున్నారు. వీళ్ళంతా మనం ఏరి పారేయాల్సిందే. ఏదైనా మొక్కలో వంగనిది మానయ్య వంగనా అనే ఒక సామెత ఉంది మన చిన్నప్పుడు. ఏదైనా కొంచెం ఉన్నప్పుడే ఖండించాలి. అనసూయ మరి మీ తల్లిదండ్రులు ఎలా పెంచారు తల్లి నీకు అంటే చూసావా, నీ వల్ల పాపం వాళ్ళు ఎక్కడో మూలన తల్లిదండ్రులు కూడా బయటికి రావాల్సి వస్తుందమ్మా, మొగుడు పిల్లలు కూడా బయటికి రావాల్సి వస్తుంది కేవలం నీ వల్ల. అయితే పిల్లల వల్ల తల్లిదండ్రులకు మంచి రావాలి కానీ చెడు మాత్రం రాకూడదు అనసూయ. నువ్వు ఇప్పుడు ఇచ్చే మెసేజ్లో కానీ ఇప్పుడు కూడా మారి మరి ఈ సభ్య సమాజాన్ని తలదించుకునేలాగా నువ్వు ఎప్పుడు చెయ్యొద్దు. ఎందుకంటే ఈ సినిమా అనేది నువ్వు ఈ రోజు ఉంటావు, రేపు వెళ్తావు, నీ వయసు అయిపోయిందంటే నువ్వు ఎవరు చూడడు. ఇప్పుడేదో నువ్వు డ్రెస్ ఎక్స్పోజింగ్ చేసి చూస్తున్నావు, రేపు పొద్దున నీ కొడుకుల పెళ్ళిళ్ళు అయితే నీ కోడళ్ళు చూస్తారు, ఏంటి మీ అమ్మ ఇట్లా చేసిందని. సో ఇప్పుడు కూడా నువ్వు మారి మీ భర్త పిల్లల్ని బాగా చూసుకొని సమాజానికి ఒక మంచి మెసేజ్ పంపించి, శివాజీ అయితే ఎట్లయితే సారీ చెప్పాడో నువ్వు కూడా నేను ఈ డ్రెస్సుల వల్ల మీ సమాజాన్ని అందరినీ మరి నా వైపు తిప్పుకొని పాడు చేస్తున్నాను అంటున్నారండి, నన్ను క్షమించండి, ఇంకోసారి ఇట్లా చేయను అని చెప్పి అందరికి ఒక నమస్కారం చేస్తే ఈ ఈ ఇష్యూ ఇంతవరకు క్లోజ్ అయిపోతుంది.
సో ఫైనల్గా ఏం చెప్తారు? మొత్తం ఈ ఆడవాళ్ళ డ్రెస్సుల మీదే దాదాపు వారం రోజుల నుంచి వార్తలన్నీ కనపడుతున్నాయి. ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
అయితే ఈ రోజుల్లో ఈ సభ్య సమాజము తలదించుకునేలా ఎవరు ప్రవర్తించడం కాదు, కుదరదు, కుదరని పని అండి. అయితే ఈ మధ్య సనాతన ధర్మం అని కూడా మరి పవన్ గారు కూడా ఎంతో, పవన్ కళ్యాణ్ కూడా ఎంతో ఇది చేశారు, డిప్యూటీ సీఎం ఏపీ. అలాంటిది వాళ్ళ అన్నయ్య ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో అర్థం కాదు. అంటే చాలా మంది అంటారు అనసూయకి నాగబాబుకి లింక్ ఉందేమో సుమతి, అందుకే ఇలా మాట్లాడుతున్నాడేమో. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు మరి మా ఫ్రెండ్స్ అందరూ నాకు కాల్ చేశారు, అక్క నువ్వు ఎప్పుడు వస్తావు అక్క, నువ్వు మాట్లాడాలి, వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. నేను నేనన్నా నిదానమే ప్రధానం, ఏది మనం తొందరపడి మాట్లాడకూడదు. అయితే పవన్ కళ్యాణ్ సామాజిక వర్గంలో ఆయన ఒక రకంగా పాపం అన్నకి ఎమ్మెల్సీ తీసుకొచ్చి ఇచ్చాడు. మరి అంజనమ్మ పేరు కూడా బయట పెడుతుంది, అంజనమ్మని కూడా అంటున్నారు అందరు, ఏంటమ్మా ముగ్గురు కొడుకులు సమానమే అన్నప్పుడు ఇద్దరు కొడుకుల్ని మంచిగా పెంచో, మరి రెండో కొడుకులు ఎందుకమ్మా ఇట్లా రోడ్డు మీద వదిలావు అని చాలా మంది అంటా ఉన్నారు. మరి ఆవిడ పెద్ద ఆవిడ ఈ మధ్య ఆరోగ్యంలో హాస్పిటల్లో కూడా ఉంది. నువ్వు తల్లికి ఏం చేయలేకపోయినా తల్లికి నీ వల్ల చెడ్డ పేరు మాత్రం తీసుకురావద్దు. మరి Nagababu గారు గారు అనడం కూడా నాకు నచ్చట్లేదు, కానీ వయసులో పెద్దవాడి కాబట్టి Nagababu గారు అని అంటున్నాను నేను. మరి నిన్ను చూసి నీ కూతురు కూడా పాడైతుందిరా నాయన, అందుకే నువ్వు ముందు మీ తమ్ముడిని నేర్చుకో, తమ్ముడిని చూసి తర్వాత మీ అన్నని కూడా చూసి నేర్చుకో. ఎందుకంటే అన్న కూడా ఇంతకుముందు ఎట్లా ఈ మధ్య కొంచెం మీ అన్నయ్య కూడా మారాడు, చిరంజీవి గారు కూడా నలుగురు కొంచెం అందరు చూసి ఇట్లా ఉండాలి అని చెప్పి సమాజానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు చిరంజీవి గారు. అయితే ఇంకోటి నచ్చింది, నేను సురేఖ గారు ఫ్యాన్ని. చిరంజీవి గారి కంటే అసలు వాళ్ళ భార్య అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆమె రెండు మూడు సార్లు నేను నాకు నచ్చే విధంగా మాట్లాడింది ఆవిడ. మొన్న ఈ మధ్య కూడా ఆ శివాజీ చెప్పింది కరెక్టే, ఆడ అట్లాంటి వాళ్ళు ఒకళ్ళు ఉండాలి, ఆడపిల్లలు చాలా కరెక్ట్గా ఉంటారు అని చెప్పి సురేఖ గారు కూడా అన్నారు. నిజంగా ఆవిడకి హ్యాండ్స్ ఆఫ్, ఆవిడ మంచి కోడలు దొరికింది కాబట్టే మరి వాళ్ళ పిల్లల్ని ఇంటికి పెద్ద కోడలుగా మంచి భార్య దొరికింది కాబట్టి చిరంజీవి కూడా మంచి పేరు తెచ్చుకున్నట్టు మనం అనుకోవాలి.
ఒక సినిమా నటుడైనంత మాత్రాన మనం ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడొద్దండి. అది నోరు పారేసుకోవడమే. Nagababu గారిని చాలా మంది అంటారు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నారు, చేయాల్సిందే. ఎందుకంటే ఇది రెండోసారి Nagababu గారు రెండోసారి మహిళల్ని ఇట్లా అన్నాడు కాబట్టి అతనికి మహిళల్ని అనే హక్కు లేదు. ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది, నీకు ఇంట్లో గెలిచి రచ్చ గెలువు, ముందు నీ ముందు నీ కూతురికి చెప్పు. పబ్లకి ఎందుకు వెళ్తావమ్మా నిహారిక, చక్కగా మొగుడిని వదిలేసి ఇంట్లో మరో మొగుడిని వెతుక్కొని పెళ్లి చేస్తా తప్ప పబ్లిక్ వెళ్ళ నీ కూతురికి నచ్చి చెప్పుకో. కానీ సమాజం గురించి మాట్లాడే హక్కు Nagababu గారు మీకు ఎవరు ఇచ్చారండి? ఒక చెల్లెలుగా నేను అడుగుతున్నాను. మరి అంజనాదేవి గారికి పిల్లలు, ఆడపిల్లలు ఎంత చక్కగా, మీ అక్క చెల్లెళ్ళు, మరి చిరంజీవి గారి చెల్లెళ్ళు ఎంత బాగా, ఆయన పేరేంటయ్యా, వాళ్ళ మదర్ కూడా చిరంజీవికి మేనల్లుడు,
మన సాయిధరమ్ తేజ్.
ఆ సాయిరామ్ చర్చి వాళ్ళ అమ్మ ఎంత నీట్గా తయారు, వాళ్ళ పిన్ని మొన్నే తిరుపతి వెళ్ళినప్పుడు కూడా కలిశారు నాకు, వెళ్తుంటే అందరూ చెప్పారు నాకు చిరంజీవి గారి చెల్లెలు ఎంత కట్టుబొట్టు ఎంత బాగుందని చెప్పి.
అవును,
చిన్న చెల్లెలు ఆవిడ కూడా సామాజిక కార్యక్రమంలో పాల్గొంటారు. మరి అలాంటి వాళ్ళ కడుపులో నువ్వెలా పుట్టావు, అలాంటి ఫ్యామిలీలో నువ్వెలా పుట్టావు Nagababu? కనీసం మీ చెల్లెళ్ళని, ఆ మీ అన్నని తమ్ముని చూసి నేర్చుకొని సమాజాన్ని కనీసం బాగు చెయ్య బాగు చేయకపోగా నష్టం మాత్రం సమాజాన్ని చెయ్యొద్దండి.
రైట్.
నమస్కరించి మరీ చెప్తున్నాను. మరి ఇట్లా ఈ వీడియో చూస్తున్న మీరు అందరు కూడా నేను చిన్న మెసేజ్ ఇస్తున్నాను. ప్రతి ఒక్క మహిళ తలదించుకునేలా ఎప్పుడూ ప్రవర్తించొద్దండి. మీకు చీరలు కట్టుకుని చుడిదార్లు వేసుకోండి, మంచి డ్రెస్సెస్ వేసుకోండి. ఎందులో ఉన్నా మనం అందంగా నిండుగా ఉంటే ఒక ఆడపిల్ల బాబు బొమ్మ, మన సినిమాలో బాబు గారి బొమ్మలా ఉందిరా అమ్మాయి అని మనం మంచి నిండు కట్టుబడితో మనం నడుస్తున్నాం. మేము చిన్నప్పుడు నేను ఆంధ్ర విద్యాలయ హై స్కూల్ వెళ్ళేవాళ్ళం. నాకు ఇద్దరు అన్నయ్యలు, మమ్మల్ని అప్పుడు మాకు సైకిల్ మీద వెళ్ళి మమ్మల్ని డ్రాప్ చేసేవాళ్ళు. అంటే స్వేచ్ఛ లేకనా మా అన్నయ్యలు డ్రాప్ చేసేది? నో, నథింగ్. మా అన్నయ్యలు ప్రేమతో డ్రాప్ చేసేవాళ్ళు. ప్రేమగా స్కూల్ టైం అవుతుందని మా అన్నయ్యలండి, మా పెద్దన్నయ్య చిన్నన్నయ్య, మా పెద్దన్నయ్య విఆర్ఓ రిటైర్ అయ్యారు, చిన్నన్నయ్య అల్లాని శ్రీధర్, వీళ్ళిద్దరు మమ్మల్ని, నన్ను ఇంకో అక్కయ్య ఉంటుంది విజయలక్ష్మి అని చెప్పి, మమ్మల్ని ఇద్దరిని స్కూల్ టైం అవుతుందని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి మేము లోపలికి వెళ్ళేదాకా ఉండి వెళ్ళేవాళ్ళు. అలాంటి వాతావరణంలో పెరిగాం మేము. పెరిగినాము. కట్టు సాంప్రదాయాలు బొట్టు ఇవన్నీ కూడా సమాజంలో ఎవరేమైనా సరే విచ్చలు పెడతానని చేసిందంటే చేతులు కాళ్ళు రెండు కట్ చేసి పడేస్తాను నేను. ఇది ఇది తప్పైతే నన్ను క్షమించను, అనక తప్పట్లేదు. నేను అనసూయలా కాదండి, అనసూయ ఇంకా చిన్మయి, ఇట్లాంటి వాళ్ళందరూ బయలుదేరి అమ్మ ముందు తల్లులారా మీరు ఒక్కసారి ఒక వీడియో చూడండి పెట్టుకొని, ఎంతమంది ఆడవాళ్ళు మిమ్మల్ని తిడుతున్నారు. రోడ్డు మీదకి వస్తే మీరు ఒక్కరు ఇక్కడ వస్తే కొడతారు మిమ్మల్ని. ఆ కొట్టే విధంగా తెచ్చుకోకుండా ఇకనైనా కట్టు బొట్టు డ్రెస్సు, ఆ చీరే కట్టుకోమని నేను చెప్పట్లేదు, కానీ చీర కట్టుకుంటే అందంగా ఉంటారు, చీరే అనట్లేదు. డ్రెస్ వేసుకోండి, నచ్చిన డ్రెస్ వేసుకోండి. అయితే ఇంకోటి, స్వేచ్ఛకి డ్రెస్లకి ఒక డిఫరెన్స్ ఉందండి, అందరికీ తెలియట్లేదు అది.
అవును,
స్వేచ్ఛ అంటే అరే పెళ్లి చేసిన ఆడపిల్ల ఇంటికి వెళ్తారే, నా మొగుడు కూర్చొని ఏడు, ఎవరితో మాట్లాడనియడు, లేదా ఆరైతే ఇంటికి రావాలి అంటాడు, అట్లా స్వేచ్ఛ లేని జీవితం అది.
ఆంక్షలు పెట్టడం.
ఆంక్షలు పెట్టడాన్ని స్వేచ్ఛ అంటారు. డ్రెస్సులు వేసుకునే స్వేచ్ఛ అని లేదమ్మా, నువ్వు ఏ డ్రెస్ అయినా వేసుకోవచ్చు. ఎందుకు నేనున్నాను, మా పిల్లలకు కూడా చెప్తాను, స్వేచ్ఛగా మీ ఇష్టమైన డ్రెస్ వేసుకోండి అమ్మా, కానీ దీనికి సంబంధించింది ఒక కోడ్ పెడతాం. మనమే కాదు, హిందూ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళందరూ కూడా డ్రెస్లకి మనం ప్రిఫరెన్స్ ఇచ్చి మెలగాల్సిందే.
Right
ఆఖరికి మా డ్రైవర్ సాయి సాయి కూడా నాకు చెప్తుంటాడు, అమ్మ మీరు మేడంని కానీ మీరు కానీ మహిళలకు చాలా బాగా చెప్తుంటారమ్మా అని చెప్పి. ఇవాళ మార్నింగ్ కూడా నేను కారులో వస్తుంటే మా డ్రైవర్ డిస్కషన్ చేశాడు, అమ్మ శివాజీ తప్పుందా, శివాజీ అన్నది అన్న అన్నాడు అబ్బాయి, శివాజీ అన్నది తప్పుందా, ఇట్లా లేడీస్ తప్పుందా రెండు ముచ్చట్లు చెప్పమ్మా అన్నాడు. సరే సాయి దాందే ఉంది, నీ కోరిక ఎందుకు కాదాలని చెప్తా నడువు అన్నానండి.
right.
ఇట్లా నేను ఇచ్చే మహిళలకు ఇచ్చే మెసేజ్ కూడా మా దగ్గర స్టాఫ్లో కూడా నేను అదే చెప్తాను, మా మాది మా టీవీ ఛానళ్ళకు కూడా స్టాఫ్ వాళ్ళకు కూడా చెప్తాను, ఏదైనా నిండు నిండుదనమే మంచిదమ్మా, మనం నిండుగా రెడీ అయ్యి రండి. ఏదైనా సరే దీనికి చిన్న కొటేషన్, ఆ ఉదాహరణ, కడుపు నిండా అన్నం తింటామండి మనము, హాయిగా ఉంటాం. సగం సగం కడుపుకి అన్నం తింటామా, వామిటింగ్స్ అవుతాయి.
ఫుల్ ఫ్లెడ్జ్గా తినాలి.
డ్రెస్సులు కూడా అంతే, పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకున్నా మీకు వామిటింగ్లు అవుతాయి. కడుపు నిండా చక్కగా భోజనం చేయండి, మంచి డ్రెస్ వేసుకొని భోజనం చేయండి, ఆ చక్కగా ఆ తీరే వేరుగా ఉంటుంది, అందరూ మనల్ని మెచ్చుకుంటారు.
రైట్
సో అందరికీ నమస్కారం అండి, జై శ్రీరామ్.
రైట్ సో ఇది సుమతి గారితో ఇంటర్వ్యూ. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. ఓకే.